Welcome to TSN news. ఘరానా మోసగాడిని పట్టుకున్న మొయినాబాద్ పోలీసులు. తీగ లాగితే డొంక కదిలినట్టు పాత కేసులను ఛేదిస్తుండగా బయటపడిన ఘరానా మోసగాడు. జనరల్ అకేషన్స్ లో ముఖ్య నేతలతో కలిసి ఫోటోలు దిగి అమాయకులను మోసం చేసిన సయ్యద్ బురానుద్దీన్. సీబీఐ, ఈడీ, IAS ఆఫీసర్గా చలామణి అవుతున్న ఘరానా కేటుగాడు. సెంట్రల్ ఏజెన్సీల కవచంగా చేసుకుని పెద్ద ఎత్తున మోసాలకు పాల్పడుతున్న సయ్యద్ బురానుద్దీన్. నకిలీ ఈడీ నోటీసులు జారీ చేసి మీపై ఈడీ విచారణ నిమిత్తం ఢిల్లీకి రావాలని, మీ తరపున అడ్వకేట్గా వదిస్తానని ఆ దశావతారం ఎత్తిన కేటుగాడు. ఎట్టకేలకు సయ్యద్ బురాన్పై రౌడీ షీట్ ఓపెన్ చేసిన రాజేంద్ర నగర్ డీసీసీ శ్రీనివాస్. బాధితుల ఫిర్యాదు మేరకు సయ్యద్ బురానుద్దీన్పై కేసు నమోదు చేసి రిమాండ్ చేసినట్లు రాజేంద్ర నగర్ డీసీపీ తెలిపారు.
ఉంటుంది. దాంట్లో ఇద్దరు క్లైమెంట్స్ ఉంటారు. డాక్యుమెంట్స్ మీ అందరికీ తెలుసు మనకి, డిఫరెంట్ ఓనర్స్ నుంచి, లేకపోతే ఒకటే ఫ్యామిలీలోంచి ఇద్దరు కొని కానీ, లేకపోతే పార్టీషన్ సూట్స్ పెండింగ్ ఉంటే అగ్రిమెంట్లు చేసుకున్న వాళ్ళు కానీ, ఒక గ్రూప్ నుంచి ఇతను వెళ్ళాడు. వెళ్ళి వాళ్ళందరినీ భయభ్రాంతులు చేసి, వాళ్ళందరినీ కొట్టి, అక్కడ దౌర్జన్యం చేసి, ఆ ప్రాసెస్లో చాలా తీవ్రమైన గాయాలైన, గ్రీవియస్ ఇంజరీస్ ఉన్నాయి. దాని మీద అప్పట్లో అటెంప్ట్ మర్డర్ కేసు కట్టారు. పోలీస్ని మీద అన్నిటి మీద కంప్లైంట్స్ చేయటము, ఇతన్ని ఫస్ట్ పట్టుకుంటే మిగతా వాళ్ళందరినీ ఈజీ అన్నట్టు. వేరే వాళ్ళని ఎవరిని పట్టుకున్నా వీడు పారిపోతాడు. దీంట్లో అయితే ఈ మొత్తము ఇప్పుడు కస్టడీలో కూడా తీసుకున్న తర్వాత, అతన్ని ఎగ్జామిన్ చేసిన తర్వాత ఎన్ని కేసులు లైవ్లో ఉన్నాయి, ఎంత ఫ్రీక్వెన్సీ పీడీ యాక్ట్లో వేయడానికి ఎంత ఫ్రీక్వెన్సీలో ఇన్ని అఫెన్సెస్ చేసి ఉండాలా అనేది ఉంది. ఇప్పుడు ఈ కేసులో అతన్ని 2010 నుంచి మొదలైతే 2025 వరకు చేస్తూనే ఉన్నాడు. బట్ ఆ పారామీటర్స్లో అతను ఫిట్ అయితే పీడీ యాక్ట్ ఫస్ట్ అయితే మనం రౌడీ షీట్ ఓపెన్ చేస్తున్నాం. ఈరోజు అరెస్ట్ చేసింది మనం మొదటగా ఇప్పుడే చాలా రోజుల తర్వాత ఈ మన స్టేట్లో ఇక్కడ ఇతన్ని ఎగ్జామిన్ చేస్తే, కస్టడీ తీసుకున్నాక మిగతాది వస్తాయి. చాలా విషయాలు టెక్నికల్ డేటాతో కూడా తీయొస్తాయి, ఇతనికి ఎవరెవరు సపోర్ట్ ఉన్నారు ఏంటనేది. ఇతను మన బంజారా హిల్స్లో ఉంటాడు బురానుద్దీన్. తర్వాత అతనికి హైదర్ షా కోర్టులో మన ఏరియాలో నార్సింగి లిమిట్స్లో కూడా ఒక ఇల్లు ఉంది. ఒక ఫ్లాట్ ఇతనికి సంబంధించిన దాంట్లోనే మనకి లాస్ట్ ఒక కపుల్ ఆఫ్ మంత్స్ బ్యాక్ నైజీరియన్స్ ఒక కొకైన్ పట్టుకోవడం జరిగింది, గ్యాంగ్ను పట్టుకున్నాం. ఆ ఫ్లాట్ కూడా ఇతందే. ఆ తర్వాత మన సుల్తాన్ పల్లి ఉంది మన శంషాబాద్ లిమిట్స్లో, అక్కడ కూడా ఒక ఫామ్ హౌస్ ఉంటుంది. ఈ మూడు ప్లేస్లు ఉంటాయి. ఢిల్లీలో ఎక్కువ ఉంటుంటాడు ఇతను, ఈ పైర్వీలు చేస్తామని చెప్పుకుంటూ. ఈ రాత్రి కూడా ఇతను 3 నెలల నుంచి మన నుంచి ఎస్కేప్ అవుతూ ఆ ఫ్లాట్లో, అప్పుడు కేసు అయిన తర్వాత అది ఖాళీగా ఉంటుంది, బయట నుంచి లాక్ చేసి పెట్టేసి ఉంచి ఇతను లేడు ఇక్కడ, ఢిల్లీలోనే వేరే స్టేట్లోనే ఉంటున్నాడని భ్రమలు కల్పించుకుంటూ వచ్చి ఆ ఫ్లాట్లో ఎవరు లేని దగ్గర బాత్రూంలో ఉంటే పట్టుకొని వచ్చిన.
ఇక్కడ సిటీనే దగ్గర హైదరాబాద్లో ఒక టాప్ ఇండస్ట్రీ ఒక ఎంటర్ప్రెన్యూర్కి నోటీసులు పంపించి, ఈడీ నోటీసులు వచ్చినాయి, ఆ ఈడీ వాళ్ళని నేనే మేనేజ్ చేసి పెడతానని అతను తీసుకొని ఢిల్లీ వెళ్ళి ఒక పెద్ద హోటల్లో కూర్చోబెట్టి కోట్లు సూట్స్ అన్నీ వేసుకొని టైస్ కట్టుకున్న ఒక వ్యక్తులను తెచ్చి వీళ్ళే ఈడీ ఆఫీసర్స్ అని చెప్పి ఒక షో చేసే క్రమంలో అనుమానంతో మళ్ళీ ఇక్కడ కంప్లైంట్ ఇస్తే అప్పుడు అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇట్లా అన్ని సెంట్రల్ ఏజెన్సీస్ని అడ్డం పెట్టుకొని అతని దగ్గర ఉన్న కాంటాక్ట్స్ లేకపోయినా కాంటాక్ట్స్ ఉన్నాయని పొలిటీషియన్స్ని బద్నాం చేస్తూ, పబ్లిక్ ఫిగర్ ఉన్న పబ్లిక్ లీడర్స్ని బద్నాం చేస్తూ ఇతను కాలం గడిపి చాలామందిని మోసం చేయడం జరిగింది. ఒక 3 మంత్స్ నుంచి ఇతను అవసరము అని మా అన్ని టీమ్స్ ఎస్ఓటి సైబరాబాద్ ప్లస్ మొయినాబాద్ పోలీసులు, చేవెళ్ళ ఏసీపీ వీళ్ళందరూ కష్టపడి 3 మంత్స్ బ్యాక్ నుంచి టీమ్స్ పెట్టి ఇతన్ని పట్టుకోవడం జరిగింది. ఒక ఇతని ఆధీనంలో ఇప్పుడు ఒక బెంజ్ కార్ ఒకటి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ 307 కేసులో ఉన్నందుకు, వాడినందుకు. ఇతని దగ్గర కొన్ని మిగతా అన్ని కూడా అతను ఇంకా మిగతా విషయాలు, అతను వేరే స్టేట్స్లో ఇతని ఇన్వాల్వ్మెంట్, ఇతను పోలీస్ కస్టడీ తీసుకొని విచారణ చేసి మొత్తం కూడా పబ్లిక్లో పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఇతని మీద ఇన్ని కేసులు ఉన్నాయి. ఇప్పుడు ఇతని మీద మన మొయినాబాద్ పోలీస్ స్టేషన్లో రౌడీ షీట్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఈరోజు మొయినాబాద్ పోలీసులు ఒక నటోరియస్ క్రిమినల్ వీడు, అతను అరెస్ట్ చేయడం జరిగింది. Syed Burhanuddin alias Burhan, OP Singh alias OP Sharma, ఈ 3 పేర్లలో ఇక్కడ ఇండియాలో అన్ని స్టేట్స్లో డిఫరెంట్ నేమ్స్తో తిరిగి ఫ్రాడ్ చేస్తుంటాడు. ఇతను 2023 సంవత్సరంలో ఒక 6 ఎకరాల భూమి పంచాయతీలో మొయినాబాద్ లిమిట్స్లో ఇంకొక 8 మందితో కలిసి ఒక భూమిని కబ్జా తీసుకోవటానికి ప్రయత్నించి అడ్డం వచ్చిన వాళ్ళని హత్య చేయడానికి ప్రయత్నించిన కేసులో ఇతను నిందితుడిగా ఉన్నాడు. ఇతను పోలీస్ మీద మన కోర్టులో కేసు వేసి not to arrest అని చెప్పి తీసుకొని స్టే తీసుకురావటం, దాని తర్వాత పోలీస్ దాన్ని పర్సూ చేసి ఆ స్టే వెకేట్ చేసిన తర్వాత నిన్న ఇతన్ని అదుపులో తీసుకొని అరెస్ట్ చేయడం జరిగింది. ఇతను ఇప్పటి వరకు హైదరాబాద్ సిటీలో 4 క్రిమినల్ కేసులు, తర్వాత సైబరాబాద్లో 8 కేసుల్లో నిందితుడిగా ఉన్నాడు. ఈ మొత్తము 12 కేసుల్లో కొన్ని ఫైనలైజ్ అయినాయి, కొన్ని కోర్టులలో పెండింగ్ ఉన్న పరిస్థితి ఉంది. ఇతను ఎంఓ ఏంటంటే ఈ చీట్ చేసిన చీటింగ్లో ఇతను దిట్ట కాబట్టి చాలామంది ఫేమస్ లీడర్స్తో, సెలబ్రిటీస్తో ఫొటోస్ తీసుకొని జనరల్ అకేషన్స్లో అందరికీ కూడా వాళ్ళందరూ నాకు చాలా దగ్గర అనే ఉద్దేశాన్ని క్రియేట్ చేసి పెద్ద పెద్ద ఇష్యూస్లో అంటే సిబిఐ కానీ, ఈడీ కానీ, ఏసీబీ కానీ ఇటువంటి ఏదన్నా మేజర్లీ సెంట్రల్ ఏజెన్సీస్ని లో ఏదైతే కేసెస్ పెండింగ్ ఉంటాయో వాళ్ళకి నేను చేయించి పెడతాను అని చెప్పి కాంట్రాక్ట్లు ఇప్పిస్తానని చెప్పి మోసం చేయడం జరుగుతూ ఉంది. ఇతను ఒకసారి జార్ఖండ్ అక్కడికి ఢిల్లీ నుంచి ఫోన్ చేయించుకోవటంలో మేనేజ్ చేసి జార్ఖండ్ వెళ్ళి స్టేట్ గెస్ట్ హౌస్లో ఉండి అక్కడ సీఎంఓతో నేను అక్కడ మైనింగ్ కాంట్రాక్ట్ ఇప్పిస్తానని చెప్పి పైరువి చేసే క్రమంలో అది తప్పు అని చెప్పి తెలుసుకొని అక్కడ Rahul Gandhi PA అని చెప్పుకున్నాడు ఇతను. ఆ సీఎంఓలో వాళ్ళు ఎంక్వైరీ చేసుకున్న తర్వాత జార్ఖండ్ పోలీసులు అక్కడ అరెస్ట్ చేయడం జరిగింది. దాన్ని మళ్ళీ ఇతను హైకోర్టులో ఛాలెంజ్ చేయడము అది ఇప్పుడు నడుస్తూ ఉంటుంది. అలానే ఒక IAS officer మీద సిబిఐ ఎంక్వైరీ జరుగుతున్న ప్రాసెస్లో ఇతను నేను పిఎంఓలో పనిచేస్తాను, ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్లో, ఆ కేసులోంచి నేను బయటేస్తానని చెప్పి అతని దగ్గరికి వెళ్ళి 1.5 క్రోర్స్ తీసుకొని ఒక సెటప్ క్రియేట్ చేసి ఆ చీట్ చేసే క్రమంలో సిబిఐ నోటీస్ చేసి ఇతను సిబిఐ కూడా అరెస్ట్ చేయడం జరిగింది.